రెండు వేల ఇరవై రెండో తారీఖున రాయచోటి అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడం, ఆ రోజు నుంచి అన్ని కార్యాలయాలు అందుబాటులో ఉండడం, ఉన్న కార్యాలయాలను పునర్విభజన అనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మదనపల్లి జిల్లాను సపరేట్ చేస్తాం అని మూడు కాన్స్టిట్యున్సీల నుంచి నాలుగు కాన్స్టిట్యున్సీలు అక్కడ సపరేట్ చేయడం, తర్వాత గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేస్తున్నామనే ఉద్దేశంతో ఈరోజు క్యాబినెట్లో అత్యవసరంగా రాయచోటి జిల్లా రాయచోటిని కానీ అంటే అన్నమయ్య జిల్లా కేంద్రం కానీ మూడు ముక్కలుగా చేసి కోడూరును నియోజకవర్గాన్ని తిరుపతిలో, రాయంపేట నియోజకవర్గాన్ని కడపలో, అదేవిధంగానే రాయచోటి హెడ్ క్వార్టర్ను మదనపల్లెకు తరలిస్తూ మదనపల్లెలో తరలిస్తున్నామని చెప్పి ఈరోజు క్యాబినెట్లో ఆ క్యాబినెట్ మీటింగ్లో ఆమోదించడం జరిగింది. కాబట్టి గత ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారు రాయచోటి నడుబొడ్డున ఇక్కడే అన్నమయ్య సర్కిల్లో దాదాపు లక్ష అంటే డెబ్బై వేల పైచులకు జనాభాల సమక్షంలో రాయచోటి జిల్లా యథావిధిగా కొనసాగిస్తామని మాట చెప్పారు. గత ఇరవై సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కంచుకోటగా ఉన్నటువంటి ప్రాంతాన్ని చిత్తు చిత్తుగా ఓడించి రాంప్రసాద్ రెడ్డి గారిని గెలిపించడానికి కంకణం కట్టుకొని గెలిపించడం జరిగింది. గెలిపిస్తే ఈరోజు అత్యవసరంగా రాయచోటి ప్రాంతాన్ని గతం నుంచి వెనుకబడిన ప్రాంతం ఈ ప్రాంతం గతంలో అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఇక్కడ ఇస్తున్నారు అనే ఉద్దేశంతో, రాయచోటిని ఇస్తున్నారు అనే ఉద్దేశంతో మెడికల్ కళాశాల కళాశాల మదనపల్లికి ఇవ్వడం జరిగింది. యునానీ మెడికల్ కాలేజీ ఇస్తున్నామని చెప్పి పక్కకు తరలించారు. గతంలో సైనిక్ స్కూళ్ళు ఇక్కడే గోల్ చెరువు దగ్గర రామాపురం మండలంలో ఏర్పాటు చేస్తామంటే గతంలో పీలేరు నియోజకవర్గానికి తరలించడం జరిగింది, కలికిరి. అంటే ఎక్కడికక్కడ అన్యాయం చేసుకుంటూ ఓ పక్క తీవ్రంగా అతివృష్టి అనావృష్టి కారణంగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి కరువు కాటకాలతో ఇబ్బంది పడుతున్న ఈ రాయచోటి ప్రాంతానికి ఎక్కడికక్కడ అన్యాయం జరుగుతూనే ఉన్నది. కాబట్టి దీనికి మనస్తాపానికి గురి చేసి ఓ పక్క మున్సిపల్ కౌన్సిలర్గా రెండు వేల పద్నాలుగులో మా భార్యను పద్దెనిమిదో వార్డు నుంచి కౌన్సిలర్గా గెలిపించారు. అదేవిధంగా ఇరవై వార్డు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కౌన్సిలర్గా నేనుంటున్నాను. మమ్మల్ని గెలిపించి మా మీద మంచి అభిమానంతో గెలిపించినందుకు ఆ వార్డు కౌన్సిలర్ వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. క్షమించాలి, ఈ రాయచోటి జిల్లాను సపరేట్ చేస్తూ అన్ని కార్యాలయాలు పక్కకు తరలించేదానికి మాకు ఇష్టపడడం లేదు. అంటే ఏంటి, ఈ ప్రాంత మనోభావాలను దెబ్బతీసే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వ నిర్ణయం తీసుకున్నది కాబట్టి మనోభావాలను ఒకసారి ఆలోచించాలి, పునరాలోచించాలని మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి వేడుకుంటున్నాం. ఈరోజు మా వాదన, మా వేదన, మా ఆలోచన, మా బాధలు ఒకసారి మీరు ఆలోచించండి. ఇక్కడ కావాల్సిన సౌకర్యాలు అన్నీ ఉన్నాయనే ఉద్దేశంతోనే గతంలో ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్గా ఇస్తే దీన్ని చిందరబందర చేసేసి ఈ జిల్లాకు నామరూపాలు లేకుండా చేసి హెడ్ క్వార్టర్ రాయచోటి అనేది లేకుండా, అన్నమయ్య జిల్లానే లేకుండా అన్నమయ్య జిల్లాని ఊరికే పేరు పెట్టుకోవడానికి మదనపల్లికి తరలిస్తే అన్నమయ్య కీర్తనలుగానే అన్నమయ్య అంటే ఓ పక్క రాజంపేట అని వాసి అంటే ఈ ప్రాంత వాసిని కానీ తీసుకుపోయి మీరు మదనపల్లి పెడుతున్నారు. దీన్ని తీవ్రంగా మేము ఆ మనస్తాపానికి గురయ్యాం. అందుకోసమే మా రాజీనామా మున్సిపల్ కౌన్సిలర్గా ఈరోజు రాజీనామా చేస్తున్నాం. భవిష్యత్ కార్యాచరణలో వివిధ రకాలుగా మేము రాయచోటి జిల్లా సాధన సమితి కానీ, ఓ పక్క ప్రైవేటు విద్యా సంస్థల జేఏసీ తరపున కానీ వివిధ రకాలుగా శాంతియుతంగా ఆందోళన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని మేము రాజీనామా చేయడం జరిగింది.